జై మాంకాల్ భైరవ్, హరహర మహాదేవ్. అనారోగ్య సమస్య అనారోగ్య సమస్య అనారోగ్యము పాత రోగాలైనా లేదా తాగి రోగం హాస్పిటల్ పోయి డాక్టర్ దగ్గర చూయించుకున్నా తక్కువ కాకపోవడం, లేదా తాగి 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 బక్క చిక్కిపోయి ఎంత చెప్పినా వినకపోవడం, దానికి బానిసై తాగినప్పుడు వామిటింగ్ చేసుకొని పడకపోవడం, జ్వరము, కక్కుడు, తల తనకు తెలుసు తల ఎడ్డెక్కయి కండ్ల పంటి కండ్లు అనేది రెడ్ అవుతాయి. కొందరికి ముక్కు నుండి రక్తం కారడం, కొందరు తాగినాక చెవులు మంట మండడం, ఇంకా కొందరికి ఈ ఇండ్ల గొంతు వాపులు ఎక్కువ రావడం. ఇది అనారోగ్య సమస్య, తాగుడు గురించి వచ్చే సమస్య. లేదా అనారోగ్యం తాగి తాగి కొంతవరకు మంచిగా అయినాక మళ్ళీ అనారోగ్యం వచ్చినప్పుడు దాని యంత్రమైన ఏదైనా, నేను ముందు వీడియో నుంచి ఎప్పుడు కానీ నేను యంత్రాల గురించి ముందు ఎందుకు పెడతాను అంటే, భూత వైద్యం దగ్గరికి పోయినప్పుడు చేస్తలేడు, చెయ్యక డబ్బులు అనే విషయం మీరు ఎంతో కొంత పెట్టి చేయించుకుని చేస్తాడు కదా, మేము మంచిగా ఉంటాం కదా అన్న విధానం పెద్దలు పెద్దలు అనుకుని పోతారు. అక్కడికి తీసుకుపోయి చూపించడము, డాక్టర్ దగ్గర తక్కువ కాకపోవడము, వాళ్ళని ఆశ్రయించి భూత వైద్యుని చెప్తే సరే నేను ఇది ఇస్తాన్నా, మీరు ఇది చేయండి, మీరు ఆడికి ఓన్రి ఇది చేయండి, ఇది ఓన్రి ఇది చేయండి, అన్నీ చెప్తాండ్రు. ఏదేదో ఏదేదో అన్నీ వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినాయి వాళ్ళు చెప్తాండ్రు. ఎందుకంటే అది నేను ప్రతి వీడియోలో చెప్తాను, ఎందుకంటే ఇక మరీ వాళ్ళను కూడా నేను ఈ విధానంగా అంటాడు ఆ విధానంగా అంటాడు అని కాదు, కానీ మీరు కూడా కొంచెం ఆలోచించుకోండి. భూత వైద్యుని దగ్గరికి పోయినప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా మీరు కూడా తెలుసుకోండి. తెలుసుకొని ఈ రెమెడీస్ మీరు మీకే చేసుకునేటందుకు నేను చెప్తాను. ఈ ప్రతి విషయం నేను ఎందుకు చెప్తున్నా అంటే దాని విషయం గురించి నన్ను అడిగినప్పుడు నేను సమాధానం దానికి చెప్తాను. ఎందుకంటే దాంట్లో నే నేను ఏంది అనేది శోషించి దాని విధానం ఏంది అనేది తెలుసుకొని ఇవాళ నేను ప్రతి ఒక్కటి రెమెడీస్ మీకు అప్పచెప్తాను. డబ్బులు కొంతమందికి ఉంటాయి, కొంతమందికి సమస్య, ఇంటి సమస్య తినని తిననీకే ఇబ్బంది, వాళ్ళ ఇంటి సమస్య ఇంకా బాగా చాలా పెద్ద ఎత్తున ఉంటుంది.
అది చెప్పలేక ఉన్న ఆస్తులు ఊడగొట్టుకున్నాడు. ఇంటి సమస్యలు చాలా పెద్దగా ఉంటాయి. ఎందుకంటే ఈ రోజులల్లో భూత భూతం నేర్చుకున్నట్టు చాలామంది అయిపోయారు. దాని అంతు లేదు, ఆధారం లేదు దానికి. ఏమన్నా అంటే డబ్బు, డబ్బుతో కూడుకున్న పనులు ఇవన్నీ. అటు పెట్టాలి, ఇటు పెట్టాలి, వాడిని ఏదో ఒకటి చేయాలి, వాని ఇంటిని, సంసారంను, వాని పిల్లలను నడి రోడ్డు మీద తీసుకురావాలి. ఈ విధానంగా తయారైంది. ఎందుకంటే పని చేత కాక ఆ విధానంగా ఉన్నారు కాబట్టి దానికి మీరు ఏ విధానమైనా మీకు ప్రతి ఒక్కటి చాలా ఎక్కడ పోయినా ఏ ఏ ఏ విధానంగా అయినా ఏ భూత వైద్యుని ఆశ్రయించినా డబ్బులు తీసుకుంటాడు, సరిపో అని చెప్తాడు, ఏదో ఒకటి మీరు చేసుకోమని మీకే చెప్తాడు. ఆ విధానం తన దగ్గర పోయే బదులు మీరే చేసుకోరు, నేనే మీకు చెప్తాను యంత్రము, ఆ యంత్రం తెచ్చుకోండి, అన్నీ దొరుకుతాయి. ఇవాళ రేపు పూజా స్టోర్లో అన్నీ దొరుకుతాయి, తావితు దొరుకుతుంది, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. కావాల్సిన రెమెడీస్ దానికి ఎట్లున్నది అనేది ప్రతి ఒక్కటి నేను చెప్తా. కాల్ చేస్తే నేను చెప్పగలుగుతా. నా దగ్గర రాండి అని నేను మీకు చెప్తలేను, మీరు చేసుకోండి, మీరు బాగుపడుండ్రి. నా మీరు మంచిగా అయినాక ఫలానా గురువు ఇట్లా చెప్పి నేను చేసుకున్నా భగవంతుని దయ వల్ల అని చెప్తే ఆ ఈశ్వరుని దయ వల్ల మంచిగా కావాలి, కుటుంబాలు మంచిగా ఉండాలి, సంతోషం, అంతవరకు చాలు. ఇగో దీనికి యంత్రం ఈ విధానం ఉంటుంది. దీన్ని నేను యంత్రం ఇచ్చిన కింద మంత్రం కూడా ఇచ్చిన దీనికి, ఎందుకంటే కొందరికి తెలియదు, ఆ మంత్రం కూడా ఇచ్చిన చెప్తలేను మంత్రం. ఎందుకనంటే నేను చెప్పింది అనుకో మీకేమనిపిస్తుంది అంటే గురువుగారు ప్రతి ఒక్కటి ఇట్లా చెప్తాను అట్లా చెప్తాను, మీరే చూసుకొని చేసుకోండి. దీని విధానం ఏందో మీరు చూసుకోండి, చేసుకోండి. అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, అర్థం కాకపోతే ఫోన్ కాల్ చేస్తే నేను చెప్తా మీకు. అప్పుడు గురుగారు మాకు చేయరాదు, ఆ యంత్రం తయారు చేసుకోండి, శివుణ్ణి నమ్ముకోండి, పోండి కట్టి భగవంత శివునికి నమ్మి ఓ నమ శివాయ అని మొక్కు, లేదంటే మీకు ఇష్టం వచ్చింది ఏ దేవినో జ్ఞాపకం చేసుకొని అక్కడ పెట్టి ఇంత ధూప దీప నైవేద్యం పెట్టి మొక్కి బొట్టు పెట్టుకొని కట్టుకోండి. తక్కువ అవుతుందా? వంద శాతం తక్కువ అవుతుందనే చెప్తాను నేను, తక్కువ అవుతుందనే చెప్తాను నేను, వంద శాతం తక్కువ అవుతుంది. జై Kal Bhairav, Hara Hara Mahadev. Like, share, subscribe.